మనకి తెనాలి సబ్ డివిజన్ లిమిట్స్లో 2024, 2025 జరిగిన స్నాచింగ్ కేసెస్ నుంచి ఒక స్నాచింగ్ గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్నాచింగ్ గ్యాంగ్ అనేది ఫర్ the 2023 almost June నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. కొన్ని అటెంప్ట్స్ చేశారు, కానీ టోటల్ చేసిన అఫెన్స్ 5 స్నాచింగ్, ఒక థెఫ్ట్, 2 బైక్ అఫెన్స్, టోటల్ 8 అఫెన్స్ ఇన్వాల్వ్ అయ్యారు. దీనిట్లో మనకి వేమూరులో రీసెంట్ టైమ్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది. వేమూరు జరిగిన ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో సాయి మాధవ్, పాతర్లంక సాయి మాధవ్ అనే వ్యక్తి, తర్వాత అమర్తలూరి నాని, షేక్ మక్బుల్, మొహమ్మద్ సమీర్, హనుమంత్ నాయక్, సయ్యద్ కరీముల్లా, షేక్ బరవలి అని చెప్పేసి 7 మెంబర్స్ గ్యాంగ్ని మేము అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్, హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. దీన్ని ఏంటంటే చిన్నరూరు తోట, తెనాలి మండల్ చిన్నరూరు తోట చెందిన వాళ్ళందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపర. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేస్తున్నది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు అంతే. సో మా that is the main motive అనమాట. దీనిట్లో మెయిన్ పర్సన్ సాయి మాధవ్ తప్ప రిమైనింగ్ అందరూ కూడా కొంతమంది రిసీవర్స్, కొంతమంది ఏంటంటే బైక్ని నడుపుతారు. సో ఈ గ్యాంగ్ ఇది. దీనిట్లో టోటల్లీ 162 గ్రామ్స్ అఫెన్స్లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇదన్నీ కూడా టోటల్గా రికవర్ చేయడం జరిగింది. 2 బైక్ దేనిట్లో అఫెన్స్కి యూజ్ చేశారో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో 16,40,000 వర్త్ మెటీరియల్స్ని మనం సీజ్ చేసాము. సో వీళ్ళపైన ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్. మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఫ్యూచర్లో కంటిన్యూ చేయకూడదు అనేది మనం అల్టిమేట్ మోటివ్గా తీసుకుంటున్నాము. ఇప్పుడు our entire crime team, so additional SP crimes, DSP crimes కిందకు ఉన్న main crime team and main motive ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. సో ఇది ఫస్ట్ టైం ఎంటైర్ గ్యాంగ్ని పట్టుకోవడం, ఫర్దర్గా వీళ్ళు గ్యాంగ్ కంటిన్యూ చేయకుండా చిన్నారుఊరు తోటలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తూ కంటిన్యూస్ మానిటరింగ్, ఎవ్రీడే ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, కౌన్సిలింగ్, రెగ్యులర్ కౌన్సిలింగ్ అనేది కూడా కంటిన్యూస్గా చేస్తాము. దీనిట్లో మెయిన్ మనకి additional SP crimes, SDPO Tenali, Tenali CI 3 town, so అదేవిధంగా కొల్లిపేర ఎస్ఐ ప్రసాద్, సో అందరూ కూడా బాగా కష్టపడ్డారు ఎంటైర్ టీంని పట్టుకోవడంలో. అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you. Previous cases only Hanumanth Naik అని ఒక వ్యక్తికి మాత్రమే ఒకే ఒక బైక్ అఫెన్స్ ఉంది 1 town Tenali 1 town police స్టేషన్లో. మిగిలిన అందరూ కూడా ఫ్రెష్. స్టార్ట్ చేసి 1 year 1 year 2 months అయింది, కానీ కేసెస్ అనేది ఏమీ లేదు. అటెంప్ట్స్ కొన్ని చేశారు, అది కూడా మనం ఐడెంటిఫై చేస్తాం. 35 బీట్స్ వేస్తున్నాము పర్ డే, 35 బీట్స్ వేస్తున్నాము. కానీ మనకి బందోబస్తు ప్రోటోకాల్ కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇంకొక 10 to 15 beats మనం వేయలేకపోతున్నాము. ఉన్న స్ట్రెంత్ వరకు we are doing hot spots doing. దొంగతనాలు కూడా చాలా తగ్గింది. నేను విత్ ఫ్యాక్ట్స్తో పాటు నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను. Thank you. Thank you sir.